ఆయనొక నిస్వార్థ సేవకుడు, ప్రజలు మంచి కోరే మానవతావాది. ఒక డాక్టర్గా విధి నిర్వహణలో ఎంత ఖచ్చితత్వంతో ఉంటారో సామాజిక బాధ్యత గల ఒక మహామనిషిగా అంతే హుందాగా ఉంటారు. అటు వైద్య సేవలోనూ ఇటు సామాజిక సేవలోనూ తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్నారు. తాను చేస్తున్న సేవలకు ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. ఆయనే విశాఖ వైద్య విజ్ఞాన సంస్థ విమ్స్ డైరెక్టర్ డాక్టర్ కే.రాంబాబు. తాను బాల్యంలో ఉన్నప్పుడు తనకంటూ ఒక ఊహ వచ్చిన తర్వాత భవిష్యత్తులో తాను ఏమి కావాలని ఎక్కువగా ఆలోచించేవారో, పెద్దయ్యాక తన లక్ష్యాన్ని సాధించి తనలాంటి వారందరికీ స్ఫూర్తిదాతగా నిలిచారు. ఆయన వ్యవహార శైలి కానీ, మాట్లాడే తీరు కానీ, ఎదుటి వ్యక్తికి ఇచ్చే గౌరవం కానీ తనను మరింత ఉన్నత వ్యక్తిగా గుర్తింపు పొందేలా చేశాయి. ఆంధ్రప్రదేశ్ వైద్య రంగంలో నూతన మార్గాలను చూపిస్తూ రోగి సంరక్షణ, ప్రజారోగ్యంలో అద్భుతమైన మార్పులు తీసుకొచ్చిన వారిలో ఆయన ముందుంటారు. రెండు వేలు సంవత్సరం నుండి విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ హాస్పిటల్లో ప్రొఫెసర్ ఆఫ్ మెడిసిన్గా సేవలు అందిస్తున్న ఆయన కరోనా మహమ్మారి విజృంభిస్తున్న సమయంలో రాష్ట్రానికి అండగా నిలిచారు. జనవరి రెండు వేల ఇరవై నుంచి మే రెండు వేల ఇరవై ఒకటి వరకు రాష్ట్ర కోవిడ్ నైన్టీన్ నోడల్ అధికారిగా వ్యవహరించి నివారణ చర్యలు, సమీక్షలు, ప్రజల్లో అవగాహన కల్పించడం వంటి అనేక ముఖ్య బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించారు. ఆయన నాయకత్వంలోనే రాష్ట్రం సమర్థవంతమైన నియంత్రణ వ్యూహాలను అమలు చేసింది. మే రెండు వేల ఇరవై ఒకటి నుండి జీవన్ దాన్ కార్యక్రమానికి చీఫ్ ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్గా బాధ్యతలు చేపట్టిన ఆయన అవయవదానంపై ప్రజల్లో అవగాహన పెంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవయవ మార్పిడి రంగంలో జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు పొందేలా చేశారు. ఈ విషయంలో ఆయన చేస్తున్న కృషి మరువలేనిది. అవయవదానంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆయన చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతమైంది. ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా ఆయన మారి ప్రజలను చైతన్యవంతులను చేయడంలో కీలక పాత్ర పోషించారు. విశాఖ వైద్య విజ్ఞాన సంస్థ విమ్స్ డైరెక్టర్గా పనిచేసిన కాలంలో ఆయన అనేక చారిత్రాత్మక విజయాలను సాధించారు. ఇందులో ఆయన అనేక సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకొని తన నిర్ణయాలను ఖచ్చితంగా అమలు చేస్తూ అందులో విజయం సాధించిన వ్యక్తిగా చరిత్రకెక్కారు. ప్రభుత్వ ఆసుపత్రిలోనే తొలిసారిగా శవలీటర్ ట్రాన్స్ప్లాంట్, రాష్ట్ర విభజన తర్వాత తొలి అవయవ సేకరణ, బైలాటరల్ కాక్లియర్ ఇంప్లాంటేషన్ శస్త్రచికిత్స, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ, అలాగే ప్రమాదాల బాధితుల కోసం ప్రత్యేకంగా సిబిఆర్ఎన్ మెడికల్ మేనేజ్మెంట్ సెంటర్ స్థాపన, ఇవన్నీ ఆయన డైరెక్టర్షిప్లో చరిత్రలు సృష్టించాయి.
ఆయన ఏదైనా ఒక పని చేయాలని నిర్ణయం తీసుకుంటే ఆ పని పూర్తి చేసే వరకు కూడా నిద్రపోని వ్యక్తి. తన లక్ష్య సాధన కోసం అహర్నిశలు శ్రమిస్తూ తాను అనుకున్నది సాధించడంలో ఎప్పుడూ ఆయన ముందుంటారు. ఆయనకు ఓటమి అనేది తెలియదు. విజయాలు అతనిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాయి. నిష్కలంకమైన మనస్సు, నిరాడంబరత, మంచి వ్యక్తిత్వం ఆయనకు అలంకారాలుగా మారాయి. ప్రిన్సిపల్ ఇన్వెస్టిగేటర్గా ఆయన నడిపిన పరిశోధనలు కూడా విశేషతను చాటుకున్నాయి. Intranasal Covaxin study, dengue vaccine పరిశోధన, అలాగే థైరాయిడ్ లోపం, ఆస్తమా, డయాబెటిస్ వంటి వ్యాధులపై కొత్త చికిత్సలు అన్నీ ఆయన పరిశోధనలకు నిదర్శనం. ఆయన నిరంతరం కొత్తదనం కోసం, సరికొత్త పరిశోధనల కోసం పరితపించే వ్యక్తి. ఇదిలా ఉండగా మరోపక్క Association of Physicians of India Andhra Pradesh chapter chairman కూడా ఆయన వైద్యులకు అవగాహన పెంచడంలో, డిజాస్టర్ మేనేజ్మెంట్ వ్యూహాల్లో కీలక పాత్ర పోషించారు. ఆయన చేస్తున్న సేవలకు లెక్కకు మించి అవార్డులను ఆయన వెతుక్కుంటూ వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వ జాతీయ పురస్కారం అవయవ మార్పిడి రంగంలో విశిష్ట కృషికి లభించింది. జిల్లా కలెక్టర్ నుండి ఐదు సార్లు బెస్ట్ డాక్టర్ అవార్డును అందుకున్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నుండి గౌరవప్రదమైన గుర్తింపు ఆయన ఖాతాలో చేరాయి. డాక్టర్ రాంబాబు గారు చూపిన మార్గం నేటి వైద్యులకు మాత్రమే కాదు, రాబోయే తరాలకు కూడా ప్రేరణగా నిలిచిపోతుంది. ప్రజారోగ్యానికి అంకిత భావంతో పనిచేసిన ఆయన సేవలు శాశ్వతంగా చిరస్మరణీయాలుగా నిలుస్తాయి.